Hi everyone, welcome back to my channel. నేను మధురిమ. ఈరోజు రెడ్ బనానాతో ప్యాన్ కేక్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. అంటే 1 ఇయర్ ప్లస్ బేబీస్ అందరికీ అనమాట. 1 ఇయర్ లోపు అయితే పూరీ చేసి పెట్టేస్తే తినేస్తారు. 1 ఇయర్ తర్వాత వాళ్ళు పూరీ తినడానికి పెద్ద ఇష్టపడరు కదా, అందువల్ల మనం ప్యాన్ కేక్లా చేసామంటే చాలా బాగా ఇష్టంగా తింటారనమాట. అది రెడ్ బనానాతో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అది ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక రెడ్ బనానాని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని మిక్సీ జార్లో వేసేసుకోవాలి. ఇది చేస్తున్న అరగంట ముందే మనం 3 డేస్ని తీసుకొని వేడి నీటిలో నానబెట్టేసుకోవాలి. కొన్ని పాలు వేసుకొని ఒక టీ గ్లాస్తో పాలు వేసుకొని అది అంతా మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఈ పూరీ రెడీ అయిపోయింది కదా, ఇది తీసుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం గోధుమ పిండి తీసుకోవాలన్నమాట. ప్యాన్ కేక్ చేసుకోవడానికి గోధుమ పిండి అయితే ఒక పెద్ద స్పూన్తో ఒక 2 స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇదైతే చాలా బాగుంటుంది. మీరు మార్నింగ్ చేశారనుకో ఈవినింగ్ వరకు ఫ్రెష్గా ఉంటాయన్నమాట. ఒకవేళ మార్నింగ్ తినకపోతే ఈవినింగ్ అయినా పెట్టచ్చు. చూడండి, మనం ఆల్రెడీ డేట్స్ వేసాం కాబట్టి ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు బెల్లం వేస్తే సరిపోతుంది అనమాట. తర్వాత పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఈ మిక్సర్ని అంతా బాగా కలిపేసుకోవాలి. గోధుమ పిండిని కలిపేసుకొని తర్వాత మనం ముందుగానే మిక్సీ పట్టుకున్నాం కదా బనానా పేస్ట్ని, అది కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇంకా వాటర్ ఏమీ లేకుండా నేను చూపిస్తున్న విధంగా థిక్ పేస్ట్ లాగే కలుపుకోవాలి. వాటర్ అనేది కొద్దిగా ఎక్కువైందంటే ప్యాన్ కేక్ అనేది సరిగ్గా రాదు. ఇప్పుడు చూడండి, మిక్సర్ ఉంది కదా బనానాది పూరి, అది అంతా ఇందులో వేసేయాలన్నమాట. ఇదైతే చాలా చాలా సింపుల్, చాలా ఈజీ. మీరు నిమిషాల్లో చేసేవచ్చు. అది కాకుండా పిల్లలకి రెడ్ బనానా తినిపించడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వాళ్ళ బోన్ హెల్త్ బాగుంటుంది, ఐ సైట్ అదే కళ్ళు చాలా బాగా పనిచేస్తాయి, గుండెకి కూడా చాలా మంచిది అనమాట. డైజెస్టివ్ సిస్టమ్ కూడా చాలా మంచిది, ఈజీగా డైజెస్ట్ అవుతుంది బనానా. అందువల్ల మనకి పెద్దవాళ్ళు బనానా తినమని అంటారు కదా ఎప్పుడు, అందువల్ల మీరు ఇది పెట్టడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, చాలా బాగా తింటారు, ఇష్టంగా తింటారనమాట. చూడండి, ఇలా కలిపేసుకున్న తర్వాత ఈ టెక్స్చర్ వచ్చే వరకు మనం కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఏమి వేయకుండా జస్ట్ దాంతోనే ఆ పూరితోనే మనం గోధుమ పిండిని కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు ప్యాన్ తీసుకొని ఇలా నేను చూపిస్తున్న విధంగా మూడు కేకుల్లా వేసేసుకోవాలన్నమాట. వేసేసుకొని దీని చుట్టూ చిన్న చిన్న డ్రాప్లో ఆయిల్ వేస్తే సరిపోతుంది, ఎక్కువ ఎక్కువ వేయకలద్దు. ఇలా వేసుకొని ఒక 2 మినిట్స్ లిడ్ పెట్టేసుకొని క్లోజ్ చేసేసుకోవాలి. ఇదైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూడండి, 2 మినిట్స్ తర్వాత మళ్ళీ ఇంకొకసారి లిడ్ పెట్టేసుకొని ఇంకో 2 మినిట్స్ తర్వాత తీస్తే ఇంకా ప్యాన్ కేక్ రెడీ అయిపోయినట్టుంది. రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి హెల్తీ ఫుడ్ పెట్టి మీ పిల్లల ఆరోగ్యం మీరే కాపాడుకోవాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you.